హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో హోటల్ స్టైల్లో ఉద్దివడని ప్రిపేర్ చేసుకుందాం. ఇడ్లీలోకి కాంబినేషన్గా మనకి ఉద్దివడ ఇస్తూ ఉంటారు కదా, చాలా చాలా రుచిగా ఉంటుంది. మరి అదే స్టైల్లో మనం కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేద్దామా? ఈ రెసిపీని ఒక్కసారి చూసి ట్రై చేశారంటే మీకు కూడా చాలా చాలా బాగా నచ్చేస్తుంది. మరి చూసేసేయండి. దీనికోసం ఉద్దిగుండ్లను 2 గంటల పాటు నానబెట్టుకోవాలి. చూడండి, కేవలం 2 గంటల పాటు నానబెట్టుకుంటే చాలు, మనకి ఇవి సాఫ్ట్గా నానిపోతాయి. చూస్తున్నారుగా, ఈ విధంగా నానిన తర్వాత 3 లేదా 4 సార్లు శుభ్రంగా కడగాలి. ఇలా కడిగి వాటర్ని మొత్తం వంపేసేసుకొని తీసేసుకోవాలి. తర్వాత వీటిని ఒక మిక్సీ బౌల్లోకి వేసేసుకోవాలి. మిక్సీ బౌల్కి సగం దాకా వీటిని వేసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసేసుకోవాలి. చాలా అంటే చాలా సాఫ్ట్గా గ్రైండ్ చేసేసుకోవాలి. అదే విధంగా మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకోవాలి. 2 స్పూన్లు లేదా 3 స్పూన్లు అంతే. కాస్త సాఫ్ట్గా గ్రైండ్ అయిపోయాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొబ్బరి తురుము తీసుకోవాలి. పచ్చి కొబ్బరి తురుము ఉంటుంది కదండి, అది ఒక 2 లేదా 3 స్పూన్లు తీసుకుంటే సరిపోతుంది. ఇదంతా కూడా నేను చెప్పేది 250 గ్రాముల ఉద్దిపప్పుకి ఒక 3 స్పూన్ల దాకా కొబ్బరి తురుము తీసుకోండి, సరిపోతుంది. తర్వాత కూడా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా సాఫ్ట్గా గ్రైండ్ చేసేసుకొని ఇప్పుడు ఇదంతా కూడా ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఇదే విధంగా మిగిలిన పిండినంతా కూడా గ్రైండ్ చేసేసుకోండి. ఏ విధంగా గ్రైండ్ చేసేసుకోవాలో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. కొద్దిగా వాటర్లోకి పిండిని వేసుకున్నామంటే ఇది వెన్నలాగా పైన తేలుతూ ఉండాలి. ఇప్పుడు మనకి వడ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూస్తున్నారుగా, ఈ విధంగా. మీరు కావాలంటే గ్రైండ్ చేసుకునేటప్పుడే ఒకసారి వాటర్లోకి వేసుకోండి కొద్దిగా పిండిని. ఈ విధంగా తేలింది అంటే మనకి బాగా గ్రైండ్ అయిపోయినట్టు. ఇలా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకున్నామంటే మనకి బాగా పొంగుతూ బాగా ఫ్లఫీగా వచ్చేస్తాయి. ఇదంతా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. 2 ఇంచుల అల్లంని అలాగే 2 పచ్చిమిర్చిని కూడా చిన్నగా తరిగి వేసుకోండి. కొద్దిగా కొత్తిమీర తరుగును కూడా వేసేసుకోండి. అలాగే ఒక స్పూన్ జీలకర్రని వేసుకోండి. కావాలంటే ఈ ప్లేస్లో వామునైనా వేసేసుకోవచ్చు. రుచికి సరిపడా ఉప్పును అలాగే ఒక 2 స్పూన్ల దాకా ఆయిల్ని వేసేసుకోండి. మనం ఆయిల్ని ఇప్పుడైనా వేసేసుకోవచ్చు, లేదా గ్రైండ్ చేసుకునేటప్పుడు కూడా వేసుకున్నాం అనుకోండి, ఇది ఇంకా పిండిలో బాగా కలిసిపోతుంది. ఆయిల్ వేసుకోవడం వల్ల మనకి ఇవి బాగా బాగా ఫ్లఫీగా వచ్చేస్తాయండి. ఒకసారి వేసి చూడండి. అలాగే చిటికెడు అంటే చిటికెడు వంట సోడాని వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి. ఇవన్నీ మనం బాగా వేసుకున్నాం కాబట్టి బాగా పొంగుతూ వస్తాయి, ఎక్కువ అవసరం లేదు, జస్ట్ చిటికెడు వేసుకోండి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్ల దాకా శనగపిండిని వేసుకోండి. శనగపిండి వేసుకోవడం వల్ల మంచి రంగుతో వస్తాయి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. 2 స్పూన్ల బియ్యపిండిని కూడా వేసుకోండి. బియ్యపిండిని వేసుకున్నామంటే కరకరలాడుతూ వస్తాయి, అలాగే తక్కువ నూనె పీల్చుకుంటాయి. మనం హోటల్లో తిన్నప్పుడు అవి చాలా టేస్టీగా ఉంటాయి కదండి. వాళ్ళు ఇలాగే కొద్దిగా బియ్యపిండిని శనగపిండిని వేసి చేస్తారు. ఇది వేసుకున్నాక ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోండి. ఈ విధంగా కలిపేసేసి కొద్దిసేపు పక్కన పెట్టండి. ఈలోపు బియ్యపిండి అలాగే శనగపిండి కూడా వాటర్ని పీల్చుకొని పిండి అనేది బాగా సెట్ అయిపోతుంది. 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసేసుకోండి మూత పెట్టి.
ఈలోపు చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. వేరుశనగ విత్తనాల్ని వేయించి పొట్టు తీసి ఒక కప్పు మిక్సీ బౌల్లోకి వేసుకోండి. అలాగే పావు కప్పు దాకా పచ్చి కొబ్బరి తురుమును కానీ లేదా పచ్చి కొబ్బరి ముక్కలు కానీ వేసుకోండి. తర్వాత వేయించుకున్న పచ్చిమిర్చిని తినగలిగే కారాన్ని బట్టి వేసుకోండి. చిన్న గోలీ సైజంతా చింతపండును ముందే నానబెట్టి ఇందులోకి వేసేసుకోండి. రుచికి సరిపడ ఉప్పును, కొద్దిగా కొత్తిమీర తరుగును కూడా వేసేసుకొని ఇందులోకి అవసరమైనన్ని వాటర్ని వేసుకుంటూ సాఫ్ట్గా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ చట్నీని ఒక బౌల్లోకి తీసేసుకొని అందులోకి కొద్దిగా పోపును వేసుకున్నాం అనుకోండి, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇలా కావాలంటే ఉద్దిపప్పు, శనగపప్పును కూడా వేసేసుకోవచ్చు. పోపును వేసేసుకొని చిన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయను కూడా వేసేసుకొని కలిపి సర్వ్ చేసేసుకోవడమే. అన్ని రకాల బ్రేక్ఫాస్ట్లోకి చాలా చాలా బాగుంటుంది. దోశ, పూరి, ఇడ్లీ, అలాగే పొంగనాల్లోకైనా సరే, వడల్లోకైనా సరే, ఉద్ది వడల్లోకైనా సరే చాలా బాగుంటుందండి. తర్వాత స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసేసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇలా వీడియోలో చూపించిన విధంగా వడని ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే టీ స్ట్రైనర్, అదేనండి కాఫీ వడగట్టేది కానీ టీ వడగట్టేది కానీ మనకు ఉంటుంది కదా, వాటిపైన ఇలా పిండిని వేసేసుకొని మనం వడలాగా వేసుకున్నామంటే మనకి చేతికి వేడి తగలుకోకుండా అలాగే మంచి షేప్లో కూడా వస్తాయి. ఈ విధంగా అయినా వేసుకోవచ్చు, లేదా చేత్తో అయినా వేసేసుకోవచ్చు. చేత్తో కూడా ఎలా వేసుకోవాలో చూపిస్తానండి. ఫస్ట్ అయితే ఇలా వేసేసుకోండి. ఇలా వేసేసుకొని అటు ఇటు తిప్పుతూ మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. మనం వేసేటప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. వేసిన తర్వాత మంటని హై ఫ్లేమ్లోకి, మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఇలా ఏదైనా సరే మనం స్ట్రైనర్ సహాయంతో తయారు చేసేసుకోవచ్చు. కాకపోతే స్టీల్ అయి ఉండాలి. మనం రెగ్యులర్గా కాఫీ లేదా టీ వడగట్టడానికి ప్లాస్టిక్ కూడా వాడుతుంటాం కదండి, వాటితో వేసుకోకండి. ఒకసారి ప్లాస్టిక్ ఆయిల్లోకి పడ్డదంటే అది మనకి కాలిపోతుంది. అందుకని ఇలా స్టీల్ది ఉంటేనే వేసుకోండి, లేదంటే చేత్తో అయినా వేసేసుకోండి. ఏదైనా తమలపాకు కానీ లేదా కవర్ కానీ తీసేసుకొని దానిపైన పిండిని ఇలా వేసేసుకొని మనం ఆయిల్లో ఫ్రై చేసేసుకోవచ్చు. ఇలా ఆయిల్కి సరిపడా వేసేసుకొని మంచి రంగు వచ్చేంత వరకు మంటని హై ఫ్లేమ్లోకి, మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ రెండు వైపులా ఫ్రై చేసి తీసేసుకోవాలి. చాలా చాలా రుచిగా ఉంటాయండి. బయట తిన్నట్టుగానే ఎంతో క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. వన్స్ అయితే ట్రై చేసి టేస్ట్ చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతాయి. నచ్చితే మాత్రం లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇలాంటి సింపుల్ వంటకాలు ఎన్నో Suhasini's Kitchenలో చూడొచ్చు. మరి ట్రై చేసి టేస్ట్ చేస్తారు కదా. Thank you for.